హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు మా వారైతే మార్నింగే ఫ్రెష్ అప్ అయితే అయిపోయారనమాట. ఇప్పుడు వచ్చేసి నేనైతే పాలైతే వెయిట్ చేస్తున్నాను. మా షాపు ఓనర్ అంకుల్ అయితే మాకైతే పాలైతే ఇచ్చారనమాట. నైట్ చెప్పాను కదా, ఇంకా నైట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా వాటిని అయితే వేడి చేశాను. అండ్ నైట్ కొన్ని ఏమో పెరుగుకి తోడు పెట్టేశాను. ఇంకా కొన్ని ఉంటే ఇప్పటికైతే టీకి, పిల్లలకి పాలకైతే ఉంచాను అనమాట మొత్తానికి. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. టీ అయితే పెట్టాను, ఇదిగోండి. ఇంకా చిక్కటి పాలతోనే మంచిగా టీ అయితే పెట్టుకుంటున్నాను. రోజు పాలు అంటే ఈ మధ్యలో అయితే పాలైతే పోపించుకుంటున్నాంలేండి. ఇంకా ఆ టేస్ట్ వేరే ఉంది, పాల ప్యాకెట్ టీ అయితే వేరేలాగా ఉంటుంది డిఫరెన్స్. అండ్ ఈరోజు వచ్చేసి బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా మా చిన్నోడికైతే నచ్చదు, కానీ ఇక తప్పదనమాట. అప్పుడప్పుడు ఇలాంటివి కర్రీస్ తినడము. మా జస్సు బాగానే ఒక్కొక్కటి తింటాడు, కానీ మా చిన్నోడేమో బీరకాయ నచ్చదంటాడు, వంకాయ నచ్చదంటాడు, అన్నీ నచ్చాయి నచ్చాయి అంటాడు అనమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయింది. మా వారికి బాక్స్ పెట్టించాను. పిల్లలకైతే స్కూల్ లేదు కదా. ఇంకా జస్ట్ ఏమో షాప్కి అయితే వెళ్ళాడు. అప్పటికి టైం వచ్చేసి 9 అవుతుంది. 9 కాకముందే వెళ్ళిపోయాడు. ఇంకా నేనేం చేస్తానంటే సండే రోజు చేయాల్సిన పని ఇదిగోండి ఈ సాటర్డే రోజు అయితే చేస్తున్నాను. ఇంకా సెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ సర్దుదామని చెప్పేసి కూర్చున్నాను. మా చిన్నోన్నైతే కొంచెం హెల్ప్ చేయి చిన్న అని చెప్పేసి అన్నాను. సరే మమ్మీ అన్నాడు. ఇంకా మేమిద్దరం అయితే కూర్చొని ఇంకా బట్టలన్నీ ఫోల్డ్ చేద్దామని చెప్పేసి కూర్చున్నాం అనమాట. ఇంకా సెల్ఫ్లో సర్దిన తర్వాత వీడియో షూట్ చేసినట్టు నాకైతే గుర్తులేదు, కానీ ఇంకా సెల్ఫ్లో బట్టలన్నీ అయితే సర్దేశాను చాలా వరకు. ఇంకా సండే రోజు కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పేసి. అండ్ ఈరోజు టిఫిన్ అయితే ఏం లేదని చెప్పేసి మా వారికి నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టాను అనమాట లంచ్ బాక్స్లో. ఇంకా చిన్నోడు అయితే తిన్నాడు. జస్ట్ ఏమో బయట నుండి టిఫిన్ తెచ్చుకొని తిన్నాడు మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసి కిచెన్లో క్లీనింగ్ అనేది మొదలు పెట్టేశాను. ఇంకా స్టవ్ క్లీన్ చేసిన తర్వాత, సింక్లో గిన్నెలు క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ డబ్బా కూడా క్లీన్ చేశాను. ప్రతిసారి ఇంకా వారానికి ఒకసారి ఇంకా ఆయిల్ డబ్బా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయిల్ నేనైతే ఒక్కొక్కసారి పోస్తున్నప్పుడు నీట్గానే పోస్తాను, కానీ మా వారు ఎప్పుడైనా చేసినప్పుడు ఇంకా అటు ఇటు పడేస్తూ ఉంటారు. ఇంక ఈ మధ్యలో పిల్లలు కూడా ఆమ్లెట్లు వేసుకోవడం అలాంటివి ఇలాంటివి చేస్తున్నారనమాట. దానివల్ల అదంతా అయిపోతుంది. అందుకని అది కూడా నీట్గా తోమేసుకొని ఇంకా బిందె కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. బిందె అయితే ఇంకా డే బై డే అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా వాటర్ ఎలాగో మినరల్ వాటర్ కాబట్టి ఇంకా అవి అయిపోతూ ఉంటాయి, ఖాళీ అవుతూ ఉంటాయి. ఇంకా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు. ప్రతిదీ నీట్గా పెట్టుకుంటేనే నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అనమాట. ఎన్ని పనులు ఉన్నా కూడా ఇంట్లో పనులు మనకి ముఖ్యమే కదా. ఇక మొత్తానికైతే ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకొని షాప్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు.
హాయ్ అండి, ఇప్పుడైతే టైం లేట్ అయిపోయింది. నేను ఇంకా షాప్కి అయితే వెళ్తున్నాను. షాప్ దగ్గర అయితే జస్ట్ అవుతున్నాడు.
జస్ట్ అయితే షాప్ దగ్గర ఉండి ఫోన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను.
ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందో నాకు ఎగ్జాక్ట్గా గుర్తుకులేదు, కానీ ఇంకా ఈరోజు అయితే ఒక చిన్న బేబీ ఫ్రాక్ అయితే కుట్టాను. నాకు చాలా బాగా అనిపించిందండి. అండ్ మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఎంత బాగుంది కదా, క్యూట్గా ఉంది నిజంగా. ఇలాంటి ఫ్రాక్స్ ఇలాంటివి కుట్టినప్పుడు లేదా చూసినప్పుడు ఆడపిల్లలు ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది కదా. అందరికీ అదృష్టం ఉండదు కదా, అలా ఉంటుంది. ఇంకా నాకైతే చాలా ఇష్టం ఆడపిల్ల అంటే, కానీ లేదు, పర్లేదులేండి, ఇంకేం చేస్తాం, లేని వాళ్ళ గురించి ఆలోచించడం ఎందుకని ఇంకా వదిలేస్తూ ఉంటాను. అండ్ ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసాను కదా. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే మొదలు పెడుతున్నాను. ఆ ఫ్రాక్ అయితే బాగుంది కదా, నేను మొన్న షార్ట్లో చూపించినప్పుడు కూడా చాలా బాగుందని కామెంట్ చేశారు కదా. నాకైతే సూపర్గా నచ్చింది, కలర్ కాంబినేషన్ నచ్చింది, ఫ్రాక్ నచ్చింది. ఆ పాపకి వేసిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో, ఇంకా అది చూడాలనిపిస్తుంది. కానీ కస్టమర్ ఎక్కడో ఉంటారు కదా, వేరే వాళ్ళు కుట్టించారనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా స్టిచ్చింగ్ అయితే మొదలు పెట్టేస్తున్నాను. అంటే ఆల్రెడీ మొదలు పెట్టానులేండి, ఇంకా అవైతే పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. వాళ్ళు ఏం తెచ్చారో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ కోసము పాపకి బాడీ మెజర్మెంట్సే ఇచ్చారు. ఈ మధ్యలో అందరూ బాడీ మెజర్మెంట్సే అండి, సైజెస్ ఏమీ ఇవ్వట్లేదు. అండ్ ఒక మోడల్ అయితే చూపించారు, దానికి తగ్గట్టు బ్లౌజ్ కుట్టమన్నారు. అలాగే లెహంగా, ఇది లెహంగాకి కూడా మనకి బాడీ పెట్టేసి స్టిచ్ చేయాలి. అండ్ ఇది వచ్చేసి 2 మీటర్స్ ఏమో తీసుకొచ్చారు, చిన్న పాపే అనమాట. అది వచ్చేసి ఒక 1 మీటరు. అండ్ లైనింగ్ ఏమో 2.5 మీటర్స్ తీసుకొచ్చారు, దానికి 1 మీటరు. వీళ్ళు ఇంకా మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా కుట్టించుకొని వస్తారంట. వాళ్ళు వచ్చిన తర్వాత అవి కూడా కొంచెం తొందరగా కుట్టివ్వండి అన్నారు. ఏదో ఫంక్షన్ ఉందంట, ముందే అడిగి వెళ్ళారనమాట. కొత్త కస్టమర్ ఏం కాదు, ఇంతకుముందు ఒకసారి వచ్చారు. అండ్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఒక 4 టాప్స్ అయితే ఆల్ట్రేషన్ అయితే చేయాలి ఫాస్ట్గా. ఇవి ఇప్పుడు అర్జెంట్ అనమాట. వీళ్ళు ఇచ్చి కూడా దాదాపు 10 డేస్ అయిపోయి ఉంటుంది. నాకు అసలు స్టిచ్ చేసే టైమే లేకుండే. ఆల్ట్రేషన్స్ దాదాపు ఈ మధ్యలో తగ్గించేసాను అనమాట. ఎందుకంటే అర్జెంట్ బ్లౌజులు అవి ఇవి ఉన్నాయి కదండి, అందుకనే ఇంకా చాలా వరకు తగ్గించేసాను. వీళ్ళేమో కొంచెం లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి ఇన్ని రోజులు నా దగ్గర పెట్టారు. ఇంక ఇప్పుడైతే ఇవి స్టిచ్చింగ్ చేసే టైం అయితే వచ్చింది. ఎందుకంటే వీళ్ళకి ఈరోజు ఇవ్వాలి, ఈరోజు మధ్యాహ్నం వరకు ఇస్తాను అని చెప్పాను. ఒక మగ్గం వర్క్ బ్లౌజు, ఒకటి నార్మల్ క్రాస్ బ్లౌజు అండ్ ఈ ఫ్రాక్స్ ఇంకేమో ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఈరోజు వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట. వాళ్ళు మ్యారేజ్కి వెళ్ళేది ఉందంట. ఇక అందుకని ఈరోజు అయితే ఇక టైం లేకపోయినా ఇక టైం చూసుకొని వీళ్ళకైతే కుట్టిచ్చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను నేనైతే.
హాయ్ అండి, టైం అయితే 3 అయిపోయిందండి. నేను టీకి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి చూసారు కదా, అన్నం అయితే కొంచెమే ఉంది. ఆల్రెడీ మార్నింగే తక్కువ ఉండాలండి. నేను పెడదాం అనుకున్నాను, మర్చిపోయి వెళ్ళిపోయాను. తీరా వచ్చే ఆకలితో చూసేసరికి బెంచ్ ఖాళీ. మా జస్ట్ అయితే తినేసి బయటికి వెళ్ళాడు అనమాట. ఇప్పుడైతే రైస్ పెట్టాను.
ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందండి నేను షాప్ దగ్గర నుండి వచ్చేసి. ఈ నల్ల అయితే చూసారు కదా, అస్సలు వాటర్ అనేది పోతా ఉన్నాయి లైట్గా డాట్స్ లాగా, ప్లస్ సౌండ్ వస్తుంది. ఇంకా ఓనర్ వాళ్ళకైతే చెప్పాము, ఇంకా వాళ్ళు ప్లంబర్ని పంపిస్తాను కానీ ఇంతవరకు అయితే పంపించలేదు. అంటే మార్నింగే చెప్పారు మా హస్బెండ్. నిన్నట్టుండి అలానే ఉంది, దాదాపు ఒక 1 మంత్ నుండి లైట్గా సౌండ్ వస్తుంది. కానీ సరేలే అని మేమే అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చాము. కానీ నిన్నట్టుండి మరీ హెవీగా అయిపోయింది అనమాట. ఇక సౌండ్ విపరీతంగా వస్తుంది, లైట్గా వాటర్ అనేది పడుతూ ఉన్నాయి. ఎప్పుడైతే మేము మార్నింగ్ మా హస్బెండ్ అయితే చిన్న టెక్నిక్తో ఇలా కవర్ చేశారనమాట, ఈ స్పూన్ ఇట్లా పెట్టేసి. ఓకేనా, మార్నింగ్ అయితే నేను అండ్ పెసరపప్పు బీరకాయ చేస్తాను. నిన్నైతే మా owner uncle, shop owner uncle ఉంటారు కదా, షాప్ ఓనర్ అంకుల్ అయితే పాలు అయితే ఇచ్చారనమాట, చిక్కటి పాలు. నేనైతే పెరుగు తోడు పెట్టాను నైట్. కానీ అంత వెదర్ అయితే చాలా కూల్గా ఉంది కదా, ఎందుకో ఇంకా కాలేదు. సాయంత్రం వరకు అయితేమో మొన్నటి పాలుతో పెట్టిన పెరుగు చాలా బాగుంది. ఇది వచ్చేసి మా ఓనర్ అంకుల్ ఇచ్చారనమాట, నిన్న షాప్ దగ్గరకు వచ్చారు. ఇంకా చిక్కటి పాలు అనమాట, చాలా బాగున్నాయి. ఆకలి అయితే అవుతుంది, టైం అయితే అవుతుంది. ఇంకా 3:30 అయింది వచ్చిన 3:30 అవుతుందండి. అండ్ ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళు వస్తారు అని చెప్పాను కదా, వాళ్ళైతే రావట్లేదు, ఇంకా వర్షాలు బాగా పడుతున్నాయి కదా అని చెప్పేసి పోస్ట్ పోన్ చేసుకున్నారనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెదర్ బాగున్నప్పుడు ఒక 2 డేస్ హాలిడేస్ వచ్చినప్పుడు వస్తా అని చెప్పేసి అన్నారు. ఇంకా సరేలే అనుకున్నాను నేనైతే.
పక్కన అయితే పిల్లల సౌండ్ బాగా వస్తుందండి, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అందుకనే మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇంకా బట్టలు అయితే కొన్ని ఉన్నాయి, అవి ఆరలేదనమాట. ఇంకా డైలీ అయితే వాషింగ్ మిషన్లో వేద్దాము అనుకుంటున్నాను, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ ప్లేస్ సరిపోదు ఆరేయడానికి అని చెప్పేసి. ఇంకా ఇవన్నీ కూడా ఇంకా రోజు పనులు అయితే ఉన్నాయన్నమాట. ఈ మధ్యలో నాకు ఎందుకో ఈ డ్రెస్ అనేది నాకు కొంచెం టైట్గానే ఉండేదండి, కానీ ఎందుకో ఈ మధ్యలో లూజ్ అనిపిస్తుంది. నేనేమన్నా సన్నగా అయ్యానా అని నాకు అనిపిస్తుంది. మరి మీకు కూడా నేను ఏం తెలియదులేండి, ఎందుకంటే రోజు చూసే వాళ్ళకి డైరెక్ట్గా చూస్తే కానీ అర్థం కాదు, వీడియోలో చూసే కంటే. నాకైతే ఎందుకో ఈ డ్రెస్ వేసుకున్న తర్వాత ఈరోజు అయితే ఎందుకో చాలా అంటే ఏదోలాగా ఉంది, లూజ్ లూజ్గా, అసలు ఈ కంఫర్టబుల్గా అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం తిని షాప్కి అయితే వెళ్ళాలి. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే నేను వెళ్ళేటప్పుడే కుట్టేసి వెళ్ళాను, కానీ చూపించలేదు. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత ఇదిగోండి చూపిస్తున్నాను. వీళ్ళకైతే మండే రోజు అయితే ఇచ్చేసేయాలి, ఇంకా అందుకని సాటర్డే రోజే కుడుతున్నాను. సండే రోజు అయితే షాప్కి వెళ్ళొద్దు అనుకున్నాను కదా, అందుకని. అండ్ బ్యాక్ ఫ్రంట్ కూడా మన ఈ నడుము దగ్గర కూడా పైపింగ్ వేసేసాను. అండ్ నెక్కి హ్యాండ్స్కి కూడా మొత్తం టోటల్ ఇన్విజిబుల్ పైపింగే, టోటల్ బ్లౌజ్ మొత్తం ఇన్విజిబుల్ పైపింగ్. ఎక్కడ కూడా మనకి ఖర్చులు అనేది కనబడవు.
అండ్ నీట్ ఫినిషింగ్‌గా కుట్టేసాను. కస్టమర్ అయితే ఒక 4 బ్లౌజులు కుట్టించుకున్నారు. కొత్త కస్టమర్ అనమాట. చాలా సాటిస్ఫైడ్ అనమాట. అందుకని ఈ మన స్టిచ్చింగ్ నచ్చి ఇంకా ఇంకా ఇస్తున్నారనమాట మొన్నటి నుండి. అండ్ ఈ 1 వీక్‌లోనే మనకి 4 బ్లౌజులు ఇచ్చారు. ఫస్ట్ 2 బ్లౌజులు ఇచ్చారు. అవి బాగా సెట్ అయినాయని మళ్ళీ ఒకటి ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఒకటి ఇచ్చారనమాట. అండ్ ఇప్పుడైతే టైము 6 అవుతుంది అనుకుంటా. 6, 6:30 అవుతుంది ఈవినింగ్ టైంలో. ఇంకా ఆ టైంకి అయితే డ్రెస్సులు అయితే కట్ చేద్దామని ఇంకా స్టార్ట్ చేశాను. కానీ ఇంకా ఇంకా వేరే వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడుకుంటూ టైం పాస్ చేశాను. నిజంగా కట్ చేద్దామని కూడా పూర్తిగా కట్ చేయలేకపోయాను. కొంతవరకే నేను ఈ లైనింగ్ మాత్రమే కట్ చేసుకున్నాను. మిగిలినవి ఏమీ కట్ చేయలేదు. యాక్చువల్గా అయితే 2 ఫ్రాక్స్, ఒక టాపు, ఇంకొక బ్లౌజు కట్ చేద్దాము అని డిసైడ్ చేసుకున్నాను. కానీ ఎంతవరకు కట్ చేశానో మీరే చూడండి. అండ్ రోజు కూడా నా పనులు అనేది మీరు చూస్తూ ఉన్నారు కదా, మీరు కూడా నాలాగా కష్టపడుతున్నారా? చాలామంది అయితే నాకు మెసేజ్ చేస్తున్నారు, అక్క ఇప్పుడే వర్క్ అయితే అయిపోయింది, నేను కూడా ఇప్పుడే మిషన్ మీదకి దిగాను, ఇప్పుడే నా వర్క్ అయిపోయింది నేను కూడా అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. అంటే నేనే కాదండి, నాలాగా చాలామంది కష్టపడే వాళ్ళు అయితే ఉన్నారు. అంటే కష్టపడే వాళ్ళు అంటే ఇలా షాప్ని కానీ ఇలా ఇంట్లో పనులు కానీ మెయింటెనెన్స్ చేయడం అనమాట. కొంతమంది అలా చేయరు. షాప్లో వర్కర్స్ని ఎక్కువ మందిని పెట్టేసుకొని వీళ్ళు వర్క్ చేయకుండా ఉండేవాళ్ళు కూడా ఉంటారనమాట. మళ్ళీ ఇంట్లో పనులు ఇంట్లో మనుషులను పెట్టుకొని కూడా చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా! అలా కాకుండా అన్నీ మేనేజ్ చేసుకోవడం అంటే చాలా ఇబ్బంది కదా! అండ్ నేనున్న సిచ్యువేషన్లో ఏంటంటే కొన్ని కొన్ని సార్లు ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, చేసుకోవాల్సిందే అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకా కొంతమంది అయితే మన వీడియోస్ చూసుకుంటూ కూడా వర్క్ చేస్తారు అని చెప్పి కామెంట్ చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాం కదా, ఏదో ఒకటి టైంపాస్గా పెట్టుకొని చూస్తూ మనం స్టిచ్చింగ్ అనేది చేస్తే మనకు స్టిచ్చింగ్ చేసిన ఫీలింగే ఉండదండి. ఇప్పుడు మన వ్లాగ్స్ కానీ ఇలా మన మొబైల్, నేనైతే ఏం చేస్తానంటే ఒక చిన్న స్టాండ్ ఉందనమాట, ట్రైప్యాడ్, మీకు అది చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. దానికి నేను మొబైల్ అనేది పెట్టేసి, ఇంకా అది ట్రయాంగిల్ షేప్‌లో ఉంటది. ఇలా మొబైల్ పెట్టేసి ఇంకా నాన్ స్టాప్‌గా మోగుతూనే ఉంటదండి. నేను స్టిచ్చింగ్ చేసినంత సేపు కూడా ఏవో ఒకటి మూవీస్ కానీ, లేదా మోటివేషనల్ వీడియోస్ కానీ, ఇలా వ్లాగ్స్ అంటే నేను వ్లాగ్స్ తీస్తున్నానని వేరే వాళ్ళవి చూడనని కాదు. వేరే వాళ్ళ వ్లాగ్స్ కూడా నేను చాలా వరకి డైలీ చూస్తూ ఉంటాను. కొంతమంది మనకి ఇన్స్పిరేషన్‌గా అనిపిస్తాయి అన్నమాట. అలాంటి వాళ్ళే నేను రెగ్యులర్‌గా చూస్తూ ఉంటాను. అలా ఇంకా కొన్ని మోటివేషనల్ వీడియోసు ఇలా, లేదంటే మనకిష్టమైన సాంగ్సు, మంచి మంచి ఎమోషనల్ మూవీస్ అలాంటివి నాకు చాలా ఇష్టము. అలాంటివి నేను పెట్టుకొని అయితే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను. నాకసలు టైమే తెలియదనమాట. కుట్టిన ఫీలింగే రాదు. మా వారు అందుకే అంటూ ఉంటారు, "కాసేపైనా లేచి నడువు, కాసేపైనా లేచి అటు ఇటు తిరుగు, ఒకటే తిరిగి కూర్చొని కుడతా ఉంటావు" అని. లేస్తూ ఉంటాను. కానీ నాకు ఎందుకో ఇంకా అసలు పని మీద నిమగ్నం అయిపోయినట్టు ఉంటది. అలాగే మూవీస్ కానీ, ఏదైనా మనం మోటివేషనల్ వీడియోస్ చూసినప్పుడు, వ్లాగ్స్ చూసినప్పుడు ఇంక కంటిన్యూగా వాటి మీదే ఫోకస్ ఉంటదనమాట.
వాటి మీద అవి వినుకుంటూ అలా అని చూసుకుంటూ కుట్టను. ఓన్లీ వాళ్ళు మాట్లాడే మాటలు వినుకుంటూ నేను స్టిచ్చింగ్ అనేది చేస్తాను. మరీ అటే చూసుకుంటా కుడితే మన స్టిచ్చింగ్ అనేది మిస్ అయిపోతది. మనం కుట్టాల్సింది వేరే అయిపోతదనమాట. అలా నేనైతే అన్నీ వినుకుంటూ మంచి మంచి విషయాలు అంటే వింటూ స్టిచ్చింగ్ అనేది చేస్తాను. నాకు ఆ నాలెడ్జ్‌తో పాటు నా వర్క్ కూడా అయిపోతదనమాట. కాబట్టి మీరు మీకు ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ ఏదైనా వ్లాగ్స్ అనే కాదు, మోటివేషనల్ వీడియోస్ కానీ ఏదైనా మనకు నచ్చినవి పెట్టుకొని వింటూ మనము వర్క్ చేస్తా ఉంటే ఆ వర్క్ చేసిన ఫీలింగే రాదు. మనకి తెలియని విషయాలు కూడా చాలా వరకి మనం నేర్చుకుంటామనమాట. ఏదైనా కూడా నేర్చుకోవడంలో తప్పు లేదు. దానికి ఏజ్‌తోని లిమిట్ అనేది లేదనమాట. ఏజ్ లిమిట్ అనేది ఏమి ఉండదు కదా! ఏదైనా కూడా చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే బ్లౌజులైతే కట్ చేద్దాం అనుకున్నాను కానీ అవి అక్కడికే స్టాప్ చేసేసాను. ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఇంక ఇప్పుడైతే ఏం చేశానంటే ఇవి 2 టాప్స్ అయితే ఆల్ట్రేషన్ ఉండే వాటినైతే చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా షాప్ దగ్గర నుండి అయితే ఇంటికైతే వచ్చేసాను. ఈరోజు మా ఓనర్ అంకుల్ ఏంటంటే మళ్ళీ కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకొచ్చారు. వాళ్ళైతే బావి అంటారు కదా! బావి దగ్గర అంటే వాళ్ళ పొలాలు అవి ఉంటాయి కదా! అక్కడైతే ఉంటాయంట. అవైతే తీసుకొచ్చి ఇచ్చారనమాట. తీసుకోమ్మా అని చెప్పేసి. ఇంకా అవైతే తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. అప్పటికి టైం 8:30 అట్లా అవుతుంది. ఆ టైంకైతే ఇంటికొచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ కిచెన్‌లోకి వచ్చేసి. ఇంకా రోజు రొటీన్ ఇదే అనమాట మనకి. ఇంట్లో పని చేసుకోవడం, షాప్‌లో వర్క్, మళ్ళీ ఇంటికొచ్చి వంట పని. ఇగ రొటీన్ లైఫ్ అండి. కానీ ఆ రొటీన్ లైఫ్‌లోనే మనకి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కూడా మనం మాట్లాడుకుంటూ ఉంటామనమాట. అండ్ చూసారు కదా! నా డ్రెస్ అయితే లూజ్‌గా అనిపిస్తుంది నాకైతే. మీకెలా అనిపిస్తుందో చెప్పండి. ఇంతకుముందయితే నాకు ఇలా ఉండేది కాదు. కొంచెం బానే అనిపించేది. ఈరోజు ఏంటో అసలు కంఫర్ట్‌గా లేదు నాకు. అటు ఇటు జారిపోతా ఉంది నెక్ కూడా. ఎందుకో అర్థం కావట్లేదు. అందుకే అలా కప్పేసుకున్నట్టుగా పెట్టేసుకున్నాను చున్నీ అయితే. ఇంకా మా వారైతే వచ్చేసారనమాట. ఇంకా అదే మా వారితోని మాట్లాడుకుంటూ నేనైతే పనైతే చేసుకుంటున్నాను. ఇంకా అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు కదా! ఇంకా తను కూడా అలసిపోయి వస్తారని చెప్పేసి ఒకసారి చెప్పాను నేనైతే పనేది. ఇంకా మా పిల్లలైతే ట్యూషన్ నుండి అయితే వచ్చేసారు. అయితే బయట మాకు అంటే షాప్ దగ్గర టెంపుల్ ఉంటదనమాట. టెంపుల్ ముందైతే ఇంకా ఆ రోజు కృష్ణాష్టమి కదా! సాటర్‌డే రోజు. ఉట్టి అయితే కొడుతున్నారనమాట. ఇంక పిల్లలందరూ. మా పిల్లలు కూడా వెళ్ళారు. ఇంకా జష్ అయితే ఫుల్‌గా తడిచేసి వచ్చాడనమాట. ఇప్పుడే వాడైతే స్నానం చేశాడు. ఇంకా వాటర్‌లో తడవకు అన్నా కూడా వినరు కదా! మా జష్ అయితే అన్నిట్లలోకి వెళ్ళిపోతాడనమాట. ఇంకా వచ్చి ఇప్పుడే ఇంకా నేనైతే ఈరోజు కర్రీ ఏం చేస్తున్నానో చూడండి. ఎగ్ టమాటా అయితే చేస్తున్నాను. ఎగ్స్ అయితే ఉడకబెట్టాను.
ఇంక ఇప్పుడైతే టమాటాలు అయితే ఉడికిచ్చేసి ఇంకా కారం ఉప్పు అయితే వేసేసాను. అంటే నార్మల్గా టమాటా కర్రీ ఎలా చేస్తామో అలా చేసేసి ఉడకబెట్టిన ఎగ్స్ అయితే ఇంకా దీంట్లో వేసేసి అయితే కర్రీ చేస్తున్నాను. జషుని అడిగితే ఈరోజు మమ్మీ ఎగ్ కర్రీ చెయ్యి అని అన్నాడు. ఫ్రై చేయమన్నాడు వాడు. యాక్చువల్గా ఫ్రై వద్దు జషు, ఇంకా ఉడకబెట్టి చేస్తాను, హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి చేస్తున్నాను. మా వారికి కూడా ఇంకా ఇలా ఫ్రైలు అస్సలు నచ్చవన్నమాట, ఉడకబెట్టినవే ఇష్టం అనమాట. అండ్ ఇప్పుడైతే నేను వంట చేస్తూ ఉంటే మా పిల్లలు మా వారేమో నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. అంటే చిన్నులపాయలు మొన్న తీసుకొచ్చాం కదా ఫ్రైడే రోజు, ఇంకా అవైతే ఇదండి మొత్తం తీస్తున్నారనమాట. ఇంకా నేను మధ్యలో మధ్యలో వచ్చి నేను కూడా కొన్ని కొన్ని తీస్తూ ఉన్నాను. చాలా వరకు వాళ్ళే తీశారు. ఇంకా టైం వచ్చేసి అప్పటికి 9 అవుతుంది. నేను అన్నాను ఇంకా ఆపేసి అన్నం తిందాం పదండి అన్నాను, ఎందుకంటే టైం చాలా లేట్ అవుతుంది. తిన్న తర్వాత వీలైతే కొన్ని తీద్దాము, ఎలాగో రేపు సండే కాబట్టి నేను ఇంట్లోనే ఉంటాను కదా, నేను తీసుకుంటాను అని చెప్పాను. లేదు ఒక్కదానివి ఏం తీసుకుంటావు, మేము ఉన్నాం కదా, మనిషికి కొన్ని తీస్తే అయిపోతాయి తొందరగా, ఒక్కదానివి ఎంతసేపు అని తీస్తావు అని చెప్పేసి మా వారైతే మా పిల్లలతో చేపిస్తూ ఉన్నారు. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. లాస్ట్లో అయితే కొత్తిమీర మసాలా వేసేసి ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే అన్నం అయితే తినేసేయాలి. మా వారేమో నేను ఇప్పుడు తినను, మీరు తినండి అంటున్నారు. ఈరోజు మా వారికి పొద్దున బాక్స్ పెట్టాను కానీ మా వారైతే తినలేదంట, టైం లేదని తినకుండా పడేశారంట. ఇంకా అందుకనే తిట్టి మరీ తొందరగా తినేసేయి, తినలేదు కదా అని అంటే, నేను ఇంతకు ముందే బోండాలు తినేసి వచ్చాను, నాకు తినాలనిపిస్తలేదు అన్నారు. ఇంకా ఏం కాదులే తినమని చెప్పేసి అన్నాను. పిల్లలైతే తిన్నారు, ఇంకా మేమైతే తింటున్నాము. పొద్దుంది కర్రీ ఉంది కొంచెము, అది వేసుకొని ఇది వేసుకొని అయితే తింటున్నాము. ఇంకా పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా ఇంకా అయినాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ రేపు పొద్దున పని ఎందుకు, కొంచెం సండే రోజు కొంచెం లేట్గా లేద్దాము అని చెప్పేసి. సండే రోజు మా వారు ఇంకా లేవకలే, లేట్గా పడుకో అంటే కొంచెం లేట్గా లేవు అని అంటారనమాట. ఇంకా అందుకనే చూద్దాం, వీలైతే తొందరగా లేచి వంట చేయొచ్చు, లేదంటే కాసేపైనా రెస్ట్ తీసుకోవచ్చు పడుకొని అని అనుకుంటున్నాను. అప్పటికే 10:30 అవుతుంది. ఇంకా కొన్ని ఉంటే అవైతే తీస్తున్నాము ఎల్లిపాయలు. మా పిల్లల్ని అయితే పడుకోమన్నాను, పాపం వాళ్ళకి ఎందుకులే అని. ఇంకా మా వారు నేను ఇంక ఇవన్నీ అంట్లు క్లీన్ చేసేసుకొని, సింక్ దగ్గర కూడా క్లీన్ చేసుకొని, స్టవ్ క్లీన్ చేసేసుకొని అయితే ఇంకా పడుకోవాలి. పడుకునే ముందు రేపటి కోసం ఏమైనా కట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే రేపు సండే కదా, సండే రోజు కట్ చేద్దాము, ఈరోజు రెస్ట్ తీసుకుందాం అనిపించింది. ఇంకా అలా మొత్తానికైతే ఇంట్లో పనులు అయితే ఇలా అన్నీ క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. పని మొత్తం అయిపోతే కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. ఈ సింక్లో గిన్నెలు ఉన్నాయనుకోండి ఏదోలా ఉంటుందన్నమాట. ఒకటి రెండు అంటే అలానే వదిలేస్తాను, కానీ సింకులో సగము లేదా నిండి ఉన్నాయనుకోండి అస్సలు ఉండబుద్ధి కాదు. ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్నాను. అంత క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే ఇంకా పడుకోవాలి. టైం చూపిస్తాను ఎంత అయిందో చూడండి. ఇదిగోండి 9:45 అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్.